మన జ్యువెలర్స్, మన జ్యువెలర్స్.
మేడం కూర్చుంటారు, వాయిస్ ఇస్తారు. మేడం కూర్చుంటారు, వాయిస్ ఇస్తారు. ఒక స్టెప్ వెనకండి అందరూ. ప్రెస్ ప్లీజ్. ఇక్కడ మిడిల్ చేద్దాం, ఇక్కడ మిడిల్ చేద్దాం. ఇక్కడ బాగుంటుంది. కొంచెం ఇట్లా రండి అందరూ. నిలబడితే ఒక స్టెప్ బ్యాక్ పోయా.
మా సూర్య జ్యువెలర్స్ స్టోర్ని ఓపెన్ చేయడానికి, వాళ్ళని సపోర్ట్ చేయడానికి మీరు వచ్చారు. So thank you for being here. Forty years experience ఉంది అని నాకు చెప్పారు. So congratulations for your future, for this journey, and I hope ఇలాగే మీరు ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేస్తారు అని, అండ్ నన్నే పిలుస్తారు అని. <laughs> But joking, but very happy for you all that Surya గారు అండ్ రవి గారు, రవి కుమార్ గారు. Okay, congratulation sir. Also thank you నన్ను ఇక్కడ పిలవడానికి. అండ్ ఇక్కడ there are the best prices for diamond, gold and silver. I think nellore లో this must be the best store right now, and I think one stop shop మీ అందరికీ. ఏ ఫంక్షన్కైనా ఇంట్లో మీరు ఇక్కడే రండి, ఇక్కడే షాప్ చేయండి. నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది.
Two hundred rupees off.
Oh wow, విన్నారా? This one గ్రామ్కి two hundred rupees offer. So please తొందరగా రండి. I think what is the next ఇప్పుడు సెలబ్రేషన్, ఏమైనా ఫెస్టివల్స్, వెడ్డింగ్స్, దేనికైనా ప్లీజ్ రండి.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం nellore కి వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతుంది?
మాట్లాడాలి. నేను ఇక్కడ వచ్చి డైరెక్ట్గా ఇక్కడ వచ్చి వీళ్ళని కలిసాను. సో చూద్దాం nellore మన నన్ను welcome చేస్తారా లేదా తెలీదు. Let's see. మన జ్యువెలర్స్, శ్రీ సూర్య జ్యువెలర్స్.
అందరూ ఒకసారి మన జ్యువెలర్స్, మన జ్యువెలర్స్.
మీరు చెప్పండి.
Sujitha, sorry.
అమ్మ సైడ్, అమ్మ సైడ్, అమ్మ సైడ్, అమ్మ అన్న సైడ్, అన్న సైడ్, సైడ్, సైడ్ ప్లీజ్.
ఈరోజు మా శ్రీ సూర్య జ్యువెలర్స్ ప్రారంభోత్సవం జరిగింది. ప్రారంభోత్సవం సందర్భంగా గ్రాముకు రెండు వందల రూపాయలు తగ్గింపు గోల్డ్ గోల్డ్లో ఇవ్వబడుతుంది. పది పర్సెంట్ డైమండ్ జ్యువెలరీ నందు డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. గత ముప్పై ఐదు ఏళ్లుగా మా నాన్నగారు ఈ బిజినెస్లో ఉన్నారు.
హోల్సేల్ రంగంలో
హోల్సేల్ రంగంలో ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు నెల్లూరులో నూతన షోరూం ప్రారంభోత్సవం చేశాము.
ఆంధ్ర, కర్ణాటక
మీరందరూ వచ్చి మా షాప్ని ఏంది చెప్పేశారు. ఆఫర్లు మొదటి ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ దాకా ఈ ఆఫర్లు నడుస్తాయి. సిల్వర్లో కూడా అతి తక్కువ మజూరీ మజూరీ లేకుండానే ఇవ్వబడుతుంది. కావున అందరూ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నా. యాంటిక్ ఉంటుంది, రోజ్ గోల్డ్ ఐటెం ఉంటుంది, నకాస్ ఐటెం ఉంటుంది, నక్షి ఐటెం ఉంటుంది, కాస్టింగ్ ఐటెం ఉంటుంది. మీకు ఏ రకంగా ఏ ఏ వెరైటీ కావాలన్నా అన్ని వెరైటీలు ఇక్కడ లభిస్తాయి. కావున వచ్చి అందరూ విజిట్ చేయండి.
ఆభరణాలపై ఎక్స్పీరియన్స్ గడించిన తర్వాత మా ఫాదరు, మా బ్రదర్ కలిసి శ్రీ సూర్య జ్యువెలర్స్ని నిర్మించారు. ఇది ఇప్పుడు ఇప్పటి వరకు హోల్సేల్గా జరిగింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మొట్టమొదటిసారిగా మన nellore వాళ్ళం నెల్లూరులోనే శ్రీ సూర్య సూర్య జ్యువెలర్స్ స్థాపించాము. nellore ప్రజలందరూ ఆ, మన జ్యువెలరీకి విచ్చేసి ఇక్కడ ఉండే బెస్ట్ ఆఫర్స్ని, బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ డిజైన్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలన్నదే మా కోరిక. ఆ, మన ఆఫర్స్ ఓపెనింగ్ సందర్భంగా గ్రాముకి రెండు వందల రూపాయలు తగ్గింపు ఇవ్వడం జరుగుతుంది. డైమండ్లో టెన్ పర్సెంట్ క్యారెట్కి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మీరు ఏ వెరైటీ అన్నా తీసుకొస్తే దాన్ని చే చేపించడానికి రెడీగా ఉంది.
Shri Surya jewellers gold, silver, diamonds. కొత్తదనం కోరి సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు పద్దెనిమిదిన మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా పది గ్రాముల బంగారు కొనుగోలుపై రెండు వేల రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు పది శాతం తగ్గింపు. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.